దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణే ఘనపరచాలి సమస్త మానవులు, బంధుమిత్రులు, మనమందరం. ఎవరి జ్ఞానముతో వారు ఈ లోకంలో పుట్టిన వారు కారు. వారి జ్ఞానము వారి పుట్టుక మీద పనిచేయదు. వారి జ్ఞానము బ్రతుకుటలో పనిచేయదు. వారి జ్ఞానము చనిపోవుటలో పనిచేయదు. జ్ఞానం ఉన్నది ప్రతి మానవునికి, ఈ లోక జ్ఞానం. ఈ లోక జ్ఞానం ఈ లోకానుసారంగానే ఆలోచించేవారు అనేకులు వచ్చారు ఇప్పుడు. ఈ లోక సంబంధమైన ఆలోచనలు చేస్తూ, ఈ లోక సంబంధమైన క్రియలు జరిగిస్తూ మానవులు సేవకులు ఉన్నారు, అన్యులు ఉన్నారు, ధన్యులు ఉన్నారు. ఈ లోక సంబంధమైన ఏది శరీర బోధలు చేస్తూ కాలం గడిపే బోధకులు వచ్చారు ఇప్పుడు. వాళ్ళకు దేవుని మీద ఏం విశ్వాసం ఉన్నట్టు నటిస్తారు, కానీ దేవుని మీద విశ్వాసం ఉండదు. ఇక్కడ రోమాపత్రిక కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఆత్మ మనలో పెట్టాడు ఇప్పుడు దేవుడు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న డబ్బు, బంగారం, వెండి అంతా ఒక దగ్గర పెట్టి మానవునిలో ఉన్న ఆత్మకు సమానం అయితే అంటే కావు. ఖరీదు పెట్టి కొనేది కాదు ఏది ఆత్మను, ప్రాణమును. ఆత్మ, ప్రాణం, శరీరం ఈ మూడు ఉంటేనే ప్రతి మానవుడు బ్రతుకుతున్నాడు. ఇక్కడ రోమాపత్రికలో మనం ఇప్పుడు చదువుదాము. ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం నుండి చదువుదాం. శరీరము, ఇప్పుడు మూడో వచనం నుండి, శరీరము ననుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి పాప శరీరాకారముతో పంపి అని పదానికి పదం విడదీసి ఎందుకు రాయించాడు దేవుడు అనేది చదవాలి. ఇప్పుడు ఏమన్నాడు ఇక్కడ? శరీరము అనుసరింపక, శరీరాన్ని అనుసరించేవారు శరీర క్రియలు జరిగిస్తారు.
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి, శరీరాకారముతో పంపి అన్నాడు. ఎవరిని పంపించండు? యేసుక్రీస్తు ప్రభువును శరీరాకారంతో పంపించండు. పంపి పాప అయితే పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఎవరి శరీరమందు శిక్ష విధించెండు? యేసుక్రీస్తు ప్రభువుకు శరీరమందు శిక్ష విధించెండు. ఇప్పుడు దేవుడే ఇంత ఆశతోటి ఉంటే మరి ఇప్పుడున్న మానవులకు ఏం అర్థమైంది ఈ మాటలు? ఈ బోధకులకు ఏం అర్థమైనాయి? ఈ బోధకులకు అర్థమైతే చెప్పాలి, చెప్పరు. వాళ్ళు చెప్పరు. ఈ వాళ్ళు ఏం చేస్తారంటే మేము అనే ఒక అహంకారం, మేము అనే ఒక గర్వంతో, మేము అనే ఒక అసూయతోటి బ బ్రతుకుతాండ్రు. మేము అనే పాప శరీర ఆకారంతో ప్రతి మానవుడు బోధకుడు కానీ విశ్వాసి కానీ ఆకా శరీరాకారంతో బోధలు చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఆత్మను అనుసరించి నడుచుకోవాలని ఇక్కడ ఆత్మ చెప్పిండు. అయితే ఏమని చెప్పిండో చూడండి. దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఆ ఎవరి మన పాపముల కొర నిత్యం మనం రక్షింపబడడానికి మనం రక్షింపబడడానికి దేవుడు ఏం చేసిండంటే దేవుని కుమారుణ్ణి పంపించి ఆయనకు శిక్ష విధించిండు. ఆయనకు శిక్ష విధించినా మనకు బుద్ధి జ్ఞానం రాలే ఇప్పటి వరకు. సేవకులకు రాలేదు, విశ్వాసులకు రాలేదు. ఏంటంటే దేవుని మందిరానికి పోతున్నామంటే పోతున్నాము, కానీ ఉన్నదాన్ని ఇక్కడ ఉన్న దాన్ని అర్థం చేసుకోలేని పరిస్థితి మానవుంది. ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాము ఇప్పుడు అంటే మనకు ఈ పట్టవు, నేను అనే అహంకారం, నేను అనే అసూయ, ఒకరిని ప్రేమించం, ప్రేమించినట్టు నటిస్తాము. ప్రతి మానవుడు అలానే ఉన్నారు. ఏదో నటన జీవితం, నటించే జీవితాలు దేవునికి ఇష్టం లేదు. నటించద్దు, పరిపూర్ణంగా మారాలి. నేను మారాలి మొదలు. నేను మారిన తర్వాత ఇంకొకరికి బోధించాలి. నేనే మారలేదు, ఇంకొకరికి బోధిస్తానని చెప్పే సేవకులు వచ్చారు ఇప్పుడు. నేను నాలో మార్పు రావాలి మొదలు, నాలో మార్పు రావాలి.
నాలో మార్పు లేదు. శరీరాకారంతో నేను శరీర బోధలు చేస్తూ, ఈ లోక సంబంధమైన బోధలు చేస్తూ కాలం గడిపే సేవకుణ్ణి. మరి సేవకుడు మారాలి కదా ముందు. రోమాపత్రికలనే రాయబడి ఉన్నది, నీవు నీకు నీవు బోధించుకొనవా, ఇతరులకు బోధించు నీవు నీకు నీవు బోధించుకొనవా అని ఉన్నది. మరి ఎవరు బోధించుకుంటారు ఇప్పుడు బోధకులు? ఇప్పుడు ఇక్కడ పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీర విషయం మీద మనసు నుంతురు. శరీరాకారులట శరీరం మీద మనసు నుంతురు. మనిషి మనసు ఎక్కడ ఉంచుతారు? శరీరం మీదనే మనసు తిప్పుతూ ఉంటారు. కార్లు కావాలి, బిల్డింగ్లు కావాలి, ఈ లోక సంబంధమైన ఆలోచనలు కావాలి బోధకులకు. మరి ఈ లోక సంబంధమైన బో బోధలు చేస్తే దేవునికి ఇష్టమా? మరి దేవుడు ఎందుకు ప్రాణం పెట్టాలి మన కొరకు? మన కొరకు ఎందుకు దేవుడు ప్రాణం పెట్టాలి? దేవుడు ఎందుకు ప్రాణం పెట్టాడు? ఎవరైనా ఆలోచిస్తున్నారా? యేసుక్రీస్తు ప్రభు కుమారునిగా ఇప్పుడు శరీర ఆకారంతో పంపి ఆయనకు శిక్ష విధించిండు. కానీ మరి ఆయనకు శిక్ష నా పాపం కొరకు, నా శాపం కొరకు ఆయనకు శిక్ష ఎందుకు విధించిండని ఎవరైనా ప్రశ్నించుకునేవారు ఉన్నారా? ఇప్పుడు ఎవరైనా ప్రశ్నించుకునేవారు ఉన్నారా? ఇప్పుడు ఆ కుమారుణ్ణే సువార్తలో చూపెట్టాలి. ఇప్పుడు ఆ కుమారుణ్ణే సువార్తలో చూపెట్టాలి. ఎందుకు చూపెట్టాలంటే మనం ఆత్మ మీద మనసు ఉంచం కదా. శరీర శరీరానుసారులు శరీరం మీద మనసు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు నుంతురు. ఇప్పుడు ఏమని చెప్పిండు? ఆత్మానుసారులు ఆత్మ ఆత్మ బోధలు చేస్తారు, ఆత్మకు విషయ ఆత్మ విషయమై బోధలు చేస్తారు. శరీరానుసారులు శరీరం మీద బోధలు చేసేవాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు వీరికి మాటలు అర్థం కాలేదు. ముందుగా అర్థమైతే ఈ విధంగా చేయరు. ఏ విధంగా శరీర బోధలు చేయరు. నేను ప్రార్థన చేస్తే ఇండ్లు కడతారు, నేను ప్రార్థన చేస్తే ప్లాట్లు కొంటారు, నేను ప్రార్థన చేస్తే వీసాలు వస్తాయి, నేను ప్రార్థన చేస్తే ఉద్యోగాలు వస్తాయి. ఈ ఎక్కడ లేవు బైబిల్లో. లేని వాటినో ముందు పెట్టిండ్రు బోధకులు, ఉన్న వాటిని తీసేసిండ్రు.
ఇప్పుడున్న బోధకులు. ఎందుకంటే దేవుడు ఒకరోజు బోధకులకే అనేకులు బోధకులు కాకుండా ఉండటం మేలని ఏది యాకోబు రాసిన పత్రికలో మూడవ అధ్యాయంలో ఉన్నది. రెండంతల శిక్ష అట ఒక బోధకునికి. తెలిసి తప్పు చేయొద్దు, తెలియక తప్పు చేస్తే తప్పు లేదు. తెలిసి తప్పు చేస్తే మాత్రం దేవుడు ఊరుకునే దేవుడు కాడు. కుమారుణ్ణి పాప ఇప్పుడు కుమారుణ్ణి ఏం చేసిండు? పాపానికి ఆయన శరీరానికి శిక్ష విధించిండు. మరి ఆయన ఆయనకు శిక్ష ఎందుకు విధించాలి? మరి దేవుడు సృష్టించిన సృష్టికర్త మరి ఎందుకు విధించాలి? కుమారునిగా పంపి ఈ లోకంలోనికి ఆ శరీరాకారంతో పంపి ఆ శరీరానికి శిక్ష విధించిండు. మన పాపముల నిమిత్తము, మన శాపముల నిమిత్తము కల్వరి శిలువలో రక్తం గార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిండు. కుమారుణ్ణి పరిచయం చేశాడు దేవుడు, సృష్టించిన సృష్టికర్త. ఎందుకంటే ఆయనను శరీరాకారంతో చూడలేము కనుక యేసుక్రీస్తు ప్రభువును శరీరాకారంతో చూస్తున్నాము, చూశాము ఈ బైబిల్ ద్వారా. శరీరాకారానికి శిక్ష విధించాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని అన్నాడు. వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక అని అన్నాడు మానవులందరినీ యేసుక్రీస్తు ప్రభు. మరి ఏం మనం ఏం చేస్తున్నాం మనది మనకు అర్థమవుతుందా? ఇప్పుడు ఎవరైనా అర్థం చేసుకున్నారా? ఇప్పుడు ఆయన మరణ మరణ వార్తను ప్రచురం చేయుడు అని అంటాడు. మన మరణ పునరుద్ధాన దినము ఆయన ప్రచురం చేయాలి. ఇప్పుడు ఎక్కువ ఏం చేస్తున్నారు? జన్మదినాన్ని ముందుకు తీసుకొచ్చారు. బైబిల్లో క్లుప్తంగా రాయించండి కూడా, ఆయన మరణ పునరుద్ధాన దినమును ప్రచురము చెయ్యాలి ప్రతి క్రైస్తవుడు. కానీ అక్కడిది అది వదిలిపెట్టి రాయని దాన్ని ప్రచురం చేస్తాను, లేఖనాలలో లేని వాటిని ప్రచురం చేస్తాను. నా పునరుద్ధాన దినాన్ని మీరు ప్రచురం చేయమని, ఇప్పుడు నేను పుట్టింది మీరు ప్రచురం చేయమని ఎక్కడైనా ఆయన చెప్పాడా? నా మరణము ప్రచురము చేయుడి, ఆయన మరణ వార్తను ప్రచురం చేయడు అంటే పునరుద్ధాన దినాన్ని ప్రచురం చేసే వాళ్ళు వచ్చారు ఇప్పుడు బోధకులు. ఇప్పుడు శరీరానికి ఆత్మ విషయమై మనసు, మనం ఆత్మ మీద మనసు పెట్టాం, శరీరం మీద మనసు పెట్టి కార్లు కావాలి, బిల్డింగ్లు కావాలి సేవకులకు. మరి సేవకునికి దేవుడు ఇయ్యడా? సేవకునికి దేవుడు ఇయ్యడా? విశ్వాసులు ఇస్తేనే ఇచ్చినట్ట?
ఇప్పుడు కళ్ళం దొక్కు ఎద్దు కడుపులో పట్టేంత మేస్తుంది, కానీ తరతరాలు తిన్ తిన్న దంగని ఆస్తులు సంపాదించమని సేవకుడిని ఎక్కడన్నా ఒక రెఫరెన్స్ ఉందా బైబిల్లో? తరతరాలు తిన్న దంగని ఆస్తులు సంపాదించుకోవాలి అని ఎక్కడనైనా ఉందా? మీరు జవాబు చెప్పాలి, సేవకులు చెప్పాలి ముందు. సేవకులకు కావాలి ముందు, సేవకులకు కార్లు కావాలి. సేవకు బీ ఒక బీద విశ్వాసం ఉంటే బీద విశ్వాసం చూడడు సేవకుడు. మళ్ళా ఎంతో నటించే జీవితాలు. దేవుని దగ్గర నాకున్నంత భక్తి ఎవరికి లేదు, నాకు అర్థమైనంత ఎవరికి కాలేదు. నటించే జీవితాలు, ఈ నటించే జీవితాలు దేవునికి ఇష్టం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.